దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా ప్రేమాభివందనములను తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ప్రతి శనివారము మనము పరిశుద్ధాత్మ మనలో జరిగించు క్రియలను గురించి ధ్యానిస్తూ ఉన్నాము. పరిశుద్ధాత్మ ద్వారాగా అనేక ఆత్మీయ విషయములను మనము తెలుసుకుంటూ మన ఆధ్యాత్మిక జీవితాన్ని అభివృద్ధిపరుచుకుంటూ పరిశుద్ధాత్మ మనలో అనేక విధములుగా సత్యములను బోధించుచు సత్యానుసారముగా నడుచుకోవడానికి సర్వసత్యములోనికి మనము కొనసాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగానో మనకు సహాయపడుతూ ఉన్నాడు. మనము రక్షింపబడి నీటి బాప్తిస్మమును తీసుకుని పరిశుద్ధాత్మను ఇంకా ఎవరైతే పొందుకోలేదో ఈ వర్తమానం ద్వారా మీకు తెలియచేసే మాటలేమిటంటే, పరిశుద్ధాత్మను పొందుకొనండి, పరిశుద్ధాత్మ చేత నింపబడండి, అన్య భాషలు మాట్లాడుతూ మన ఆధ్యాత్మిక జీవితములో క్షేమాభివృద్ధికరముగా ఎదుగునట్లుగాను, దేవునితో కూడా సహవాసము చేస్తూ దేవునితో కూడా ఐక్యత కలిగి మన జీవితములనేవి కొనసాగించబడుతూ ఉండాలి. ఎందుకనగా యేసుక్రీస్తు వారి యొక్క రాకడ చాలా సమీపముగా ఉన్నది కనుక పునరుత్థానపు శక్తి చేత మనం నింపబడుచు దేవుని రాకడకు సిద్ధపడునట్లుగా ఈ వర్తమానముల ద్వారాగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ మనలో జరిగించు క్రియలు అంశములో మరొక విషయముతో నేను మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనములో, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. ఈ వాక్య భాగములో ప్రాముఖ్యముగా నాలుగు విషయములను గమనించగలం.
ఒకటి, క్రీస్తు పునరుద్ధానము. రెండవది, పరిశుద్ధాత్మ జీవమును మనలో కలిగించుచు ఉన్నది. మూడవది, ఆత్మీయ పునరుద్ధానము. నాలుగవది, మరణము లేని స్థితి అనేది ఈ వాక్య భాగములో నుండి మనము తెలుసుకోగలుగుతూ ఉన్నాము. ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన అనేక అద్భుతములను జరిగిస్తూ, అనేక సూచక క్రియలను జరిగిస్తూ జనుల మధ్యలో సంచరించిన దేవుని కుమారుడుగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకములో ఆయన సంచరించినట్లుగా పరిశుద్ధ లేఖనములనేవి మనకు తెలియజేయుచు ఉన్నది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ ద్వారా ఆయన అనేకులకు మేలు చేయుచు అపవాది చేత పీడించబడిన వారిని అందరినీ స్వస్థపరుస్తూ వచ్చాడు. అపోస్తులుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై ముప్పై ఎనిమిదవ వచనములో మనము గమనించినప్పుడు, అపోస్తులుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనములో, అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించిననున్నదియే దేవుడు ఆయనకు తోడయుండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారినందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించుననున్నదియే దేవుడు ఆయనకు తోడయ్యుండెను. ఒక మనుషునికి దేవుడు తోడయ్యుండినట్లయితే అనేక అద్భుత కార్యములను చేయగలుగుతూ ఉన్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి తండ్రి ఏ విధముగా తోడుగా ఉండి అనేక కార్యములను చేయుటకు శక్తినిచ్చాడో ఆ విధంగానే మనం పరిశుద్ధాత్మ చేత నింపబడుచు ఉన్నప్పుడు మనలో అనేక కార్యములను చేయగలుగుతూ ఉన్నాం. దేవుని ఎడల మనకున్న గొప్ప ఒక సంబంధము లేకుంటే ఒక సమాధానముతో కూడిన జీవితం మనము చేయగలుగుతూ ఉన్నట్లయితే మన ద్వారా అనేక అద్భుతాలను దేవుడు చేయగలుగుతూ ఉంటాడు. కనుక ఈ వాక్య భాగములో మనము గమనించుచూ ఉన్నాము, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల అని చెప్పుచూ ఉన్నాడు.
మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మృతులలో నుండి లేపబడ్డాడు. ఆయన సజీవుడుగా నేటికి సంచరించుచూ ఉన్నాడు. ఎందుకంటే యేసు ప్రభువారు తన శిష్యులకు చేసిన వాగ్దానం ఏమిటంటే, ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా సదాకాలము ఉండుదును అని చెప్పాడు. ఈ సదాకాలము కలిగి ఉన్న దేవుడు, నిత్య దేవుడు మనకు తోడై ఉన్నట్లయితే మనము కూడా అనేక అద్భుతములను, సూచక క్రియలను, ఆశ్చర్య క్రియలను జరిగించగలుగుతూ ఉన్నాము. ఎందుకంటే యేసు ప్రభువారు చెప్పారు, నాకంటే మీరు గొప్ప కార్యములను చేయగలరు అని. నా యందు విశ్వాసం ఉంచినప్పుడు నాకంటే మీరు గొప్ప కార్యములను చేయగలరు. మనము ప్రభువునందు విశ్వాసం ఉంచినప్పుడు మన ద్వారా దేవుడు అనేక గొప్ప కార్యములను ఈ భూమి మీద జరిగించగలుగుతూ ఉన్నాడు. కనుక చావునకు లోనైన మన శరీరములన్నీ కూడా జీవింప చేయబడాలంటే పరిశుద్ధాత్మ అనేది తప్పనిసరి. ఒక మనుషుడు రక్షింపబడి నీటి బాప్తిస్మమునకు లోబడిన తర్వాత పరిశుద్ధాత్మ చేత నింపబడుతూ ఉన్నప్పుడు ఆత్మీయముగా అతడు బ్రతికించబడుతూ ఉన్నాడు. ఆత్మీయముగా మనము తిరిగి మన జీవ మన జీవితాలలో జీవింప చేయబడుతూ ఉన్నాం. కనుకనే ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయములో మొదటి వచనములో మనము గమనించినప్పుడు, అపరాధముల చేత పాపముల చేత చ చచ్చిన వారై ఉన్నప్పుడు ఆత్మ చేత తిరిగి వారు బ్రతికించబడుతూ ఉన్నారని చెప్పి వాక్య భాగములో మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, మనలో అపరాధముల చేత పాపముల చేత చచ్చి ఉన్నప్పుడు మనము తిరిగి బ్రతికించబడడానికి యేసుక్రీస్తునందు విశ్వాసముంచుచున్నాము. ఆయన మరణమును విశ్వసించుచూ ఉన్నాము. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి పునరుత్థానుడై ఉన్నాడని దాని మీద మనం ఎప్పుడైతే విశ్వాసము కలిగి ఉన్నామో ఆ విశ్వాసం అనేది మనలను జీవింపచేస్తూ ఉన్నది. మనము నీటి బాప్తిస్మము తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ చేత మనం నింపబడుతూ ఉండాలి. అన్య భాషలు మాట్లాడుతూ ఉన్నప్పుడు మన జీవితములో క్షేమాభివృద్ధి అనేది కలుగు చేయబడుతూ ఉన్నది. మనకై మనము క్షేమాభివృద్ధికరముగా మార్చబడుతూ ఉన్నాం. మనలో క్షేమాభివృద్ధి లేని కార్యములు ఒకవేళ ఏవైనా ఉన్న యెడల వాటి యందు మనము లక్ష్యముంచక క్షేమాభివృద్ధి పొందుకునే కార్యములు మన జీవితములో వాటి యందు లక్ష్యముంచి దేవుని ఆత్మ చేత మనం నింపబడుతూ ఉన్నప్పుడు మనలో ఆదరణ కలుగుతూ ఉన్నది. నేను మీకు ముందుగా చెప్పినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు ఆదరించుచూ ఉన్నాడు. ప్రతి మనుషునికి ఒక ఆదరణ అనేది చాలా అవసరమై ఉన్నది. ఏ వ్యక్తి అయితే కలవరములతోనూ హృదయములో వేదనలతోనూ బాధలతోనూ ఏ వ్యక్తి అయితే ఉన్నాడో అతడు దేవుని చేత ఆదరించబడుతూ ఉండాలి. దేవుని చేత మనము ఎలాగ ఆదరించబడుతూ ఉన్నాము? దేవుని వాక్యము చేత మనం ఆదరించబడుతున్నాము. ఆయన ఆత్మ చేత, పరిశుద్ధాత్మ ద్వారా మనము ఆదరించబడే గుంపు జనాంగమై ఉన్నాము. నా ప్రియులారా, పరిశుద్ధాత్మ అనేది మనకు చాలా ప్రాముఖ్యమై ఉన్నది. ఎందుకంటే పరిశుద్ధాత్మ చేత మనం నింపబడుతూ ఉన్నప్పుడు సర్వ సత్యములోనికి మనము నడిపించబడే వారముగా ఉంటున్నాము. కనుకనే యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై మూడవ వచనములో మనము గమనించుచూ ఉన్నప్పుడు, యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై మూడవ వచనములో, ఆత్మయే జీవింపచేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పియున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి గాని అని అంటున్నాడు. యేసు ప్రభువారు ఈ అధ్యాయములో శిష్యులకు బోధించిన కార్యములేమిటంటే జీవ ఆహారమును గురించి ఆయన బోధిస్తూ ఉన్నాడు. నేనే ఆహారము అని అంటున్నాడు. తండ్రి యొద్ద నుండి పంపబడిన జీవ ఆహారము నేనే అని అంటున్నాడు. నా శరీరమును తిని నా రక్తమును పానము చేయవారు అంత్య దినములలో వారు లేపబడుతారు అని చెప్పబడుతూ ఉన్నది. నా శరీరమును తినువారు నిత్య జీవమును పొందుకోగలరని చెప్పి యేసు ప్రభువారు వారికి తెలియజేస్తూ అరవై ఒకటో వచనములో మనము గమనించుచూ ఉన్నప్పుడు యేసు తన శిష్యులు దీనిని గుర్చి సనుగుచు సనుగుకొనుచున్నారని తనకు తానే ఎరిగి వారితో ఇట్లనెను, దీని వలన మీరు అభ్యంతరపడుచున్నారా? అలాగైతే మనుష్య కుమారుడు మునుపున్న చోటుకు ఎక్కుట మీరు చూచిన ఎడల ఏమందురు? దాని క్రింద చెప్పబడిన మాట, ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. యేసు ప్రభువారు చెప్పిన మాటలు వారికి కఠినముగా ఉన్నాయి. ఆ పై వచనములో మనం చూస్తూ ఉన్నాం, అరవై అరవై వచనములో ఆయన శిష్యులలో అనేకులు ఈ మాటలు విని ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి. చూడండి, కఠినమైన బోధలు, కఠినమైన ఉపదేశములు మనం వింటూ ఉన్నప్పుడు మన ఆధ్యాత్మిక జీవితానికి ప్రయోజనకరంగా మారుతాయి. కనుకనే మనం పరిశుద్ధాత్మ పొందుకోవాలి, పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. అన్య భాషలు మాట్లాడుతూ మన ఆత్మ క్షేమాభివృద్ధి కొరకు మనము జీవించాలే కానీ ఇవి నాకు వద్దు అని మనం ఒకవేళ తలంచినట్లయితే అది ఎవరికి నిష్ప్రయోజనంగా మారుతుందో మనము గమనించగలుగుతూ ఉన్నాం.
శరీరానుసారముగా ప్రవర్తించే వారికి శరీర కార్యములను గురించి ఎప్పుడైతే తలంపు కలిగిన వారుగా ఉంటున్నారో వారికి అది నిష్ప్రయోజనంగా మారుతుంది. ఆత్మ జీవింపచేయును, శరీరము కేవలం ని నిష్ప్రయోజనమై ఉన్నది. ప్రియులారా, నిష్ప్రయోజనమైనటువంటి ఈ శరీరములో చావునకు లోనైనటువంటి ఈ శరీరం అనేది దేవుని ఆత్మ చేత తిరిగి బ్రతికించబడుతూ ఉన్నది. చూడండి, మనము కొన్ని సందర్భాల్లో శరీరములో వ్యాధులు లేకుంటే బలహీనతలు మనకు వచ్చినప్పుడు దేవుని ఆత్మ చేత మనం నింపబడుతూ దైవిక కార్యములను మనము పాలు పొందుతూ ఉన్నప్పుడు మనలో తెలియనటువంటి ఒక ఉజ్జీవం అనేది మనకు కలుగు చేయబడుతూ ఉన్నది. తెలియనటువంటి ఒక ఉత్సాహం అనేది మనకు కలుగు చేయబడుతూ ఉన్నది. దేవుని ఆత్మచేత నింపబడుతున్నటువంటి ప్రజలందరూ కూడా వారి యొక్క హృదయాలలో తెలియనటువంటి ఒక దేవుని శక్తి అనేది వారిని ఆవరించి వారిని బలపరుస్తూ ఉన్నది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి సువార్తికుడైన రేనార్డ్ బోంకే ఆయన జీవితములో పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతూ అనేకులను ప్రభావితులుగా మార్చిన ఒక వ్యక్తిని మన ఇంతకు ముందున్న మన తరములలో వారికందరికీ కూడా సుపరిచితమైనటువంటి ఒక వ్యక్తి. నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ అనేది మనలో మా ఎప్పుడైతే అనుభవించగలుగుతూ ఉన్నామో చావునకు లోనైన మన శరీరములన్నీ కూడా జీవింపచేయబడుతూ ఉన్నాయి. కనుకనే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనములో చెప్పబడుతున్న మాటలు, ఆయనే మమ్మను క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదుగాని ఆత్మకే పరిచారికులమౌటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు. అక్షరము చంపును గాని ఆత్మ జీవింపచేయును. అక్షరం అనేది ఒక మనుషుని చంపుచూ ఉన్నది, ఆత్మ జీవింపచేస్తూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడలారా, శరీర సంబంధమైనటువంటి క్రియలు మనలను చంపివేస్తూ ఉంటుంది. ఆత్మీయ క్రియలనేవి మన జీవితంలో ఒక గొప్ప జీవాన్ని కలుగజేస్తూ ఉన్నది. పరిశుద్ధాత్మను మనం పొందుకుంటూ ఉన్నప్పుడు, పునరుత్థాన శక్తి చేత నింపబడుతూ ఉన్నప్పుడు, దేవుని ఆ రాకడకు మనము సిద్ధపడుటకు మనకెంతగానో సహాయపడుతూ ఉన్నది. అలాగే మనము రూపాంతరపరచబడే మార్గములోనికి మనం వెళుతూ ఉన్నాం. రూపాంతరపరచబడుటకు మనలో పరిశుద్ధాత్మ క్రియ అనేది జరిగించుచూ ఉన్నాడు.
కనుక మనము రూపాంతరపరచబడే అనుభవంలోనికి ఎవరైతే రావాలని ఆశపడుతూ ఉన్నారో అలాంటి వారిని అందరినీ కూడా నేను చెప్పే కార్యములు ఏమిటంటే, పరిశుద్ధాత్మ చేత నింపబడండి. పరిశుద్ధాత్మ యొక్క క్రియలు మీ జీవితాల్లో జరిగించబడాలని ప్రభువు పేరట ప్రార్థిస్తూ ఉన్నాను. నా ప్రియ దేవుని బిడలారా, ఎవరైతే పరిశుద్ధాత్మను ఇంకా పొందుకోలేదో పరిశుద్ధాత్మ కొరకు ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. మీ ప్రార్థన దేవుడు ఆలకించి పరిశుద్ధాత్మ చేత మిమ్ములను దేవుడు నింపునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఇంతవరకు ప్రభువ పరిశుద్ధాత్మ పొందుకోవాలని దేవా ఆ వర్తమానము తెలియచేయుటకు మీరు ఇచ్చిన కృప కొరకు స్తోత్రాలు. ఎవరైతే మారు మనసు పొంది నీటి బాప్తిస్మమును తీసుకుని పరిశుద్ధాత్మను ఇంకా పొందుకోలేదో దేవా మీ సన్నిధిలో ప్రార్థించే ప్రతి ఒక్కరికి పరిశుద్ధాత్మ కొరకు దాహముతోనూ తండ్రి మీ సన్నిధిలో ఎవరైతే కనిపెడుతూ ఉన్నారో వారందరికీ ప్రభు పరిశుద్ధాత్మ చేత నింపండి. యోవేలు ప్రవక్త ద్వారా తెలియచేసినట్లుగా అంత్య దినములలో అందరి మీద నా ఆత్మను కుమ్మరించెదనని చెప్పినట్లుగానే ఈ అంత్య దినములలో ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడాలని ప్రార్థిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ జరిగించు క్రియ చావునకు లోనైన ప్రతి శరీరాన్ని జీవింప చేయాలని ప్రార్థిస్తూ ఉన్నాం. మమ్మల్ని అందరినీ కూడా ఉజ్జీవింపజేసి సంఘములో ఒక గొప్ప ఉజ్జీవమును కలుగు చేయమని ప్రార్థిస్తూ సమస్తమును మీకు అప్పగిస్తూ యేసుక్రీస్తు వారి నామములో.